మహాభారత యుద్ధం ఇక మొదలవ్వబోతోంది. ఆ ముందు రోజు రాత్రి కురుక్షేత్రంలో అంతా నిశ్శబ్దం, కాని గాల్లో మాత్రం భయంకరమైన ఉద్రిక్తత. కౌరవ శిబిరంలో ఒక చివరి మీటింగ్ జరుగుతోంది. అండ్ ఆ మీటింగ్ మొత్తం యుద్ధ గతిని మార్చేయబోతోంది. ఆ మీటింగ్లో కౌరవ నాయకుడు దుర్యోధనుడు తన సర్వసైన్యాధ్యక్షుడు భీష్మ పితామహుడి వైపు తిరిగి ఒక ప్రశ్న అడిగాడు. పితామహ, రెండు సైన్యాల్లో ఉన్న యోధులెవరు, వాళ్ల బలాబలాలేంటి, కాస్త వివరించండి అని. చూట్టానికిది మామూలు ప్రశ్నలానే అనిపించొచ్చు, కాని యుద్ధ వ్యూహానికి పునాది వేసే ప్రశ్న ఇది. సరే, భీష్ముడు చెప్పడం మొదలుపెట్టాడు. ద్రోణుడు, కృపుడు వీళ్లంతా అతిరథులు అని పొగిడాడు. అతిరథులు అంటే ఒక్కడే వేలమంది యోధులతో సమానమన్నమాట. అంతా బాగానే ఉంది. కాని దుర్యోధనుడికి ప్రాణ స్నేహితుడు, అతని గెలుపుకు అతిపెద్ద ఆయుధమనుకుంటున్న కర్ణుడి వంతొచ్చింది. అప్పుడు భీష్ముడన్న మాటతో సభ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయింది. కర్ణుణ్ణి కేవలం అర్ధరథుడు అన్నాడు. అంటే ఒక సాధారణ యోధుడిలో సగం బలం ఉన్నవాడు అని. ఎంత అవమానకరమైన మాటో కదా! ఇక కర్ణుడికి ఆత్మాభిమానం దెబ్బతిన్నది. కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోయాయి. వెంటనే లేచి నిలబడి, ఈ ముసలాయన సేనాధిపతిగా ఉన్నంతకాలం నేను యుద్ధభూమిలో అడుగు కూడా పెట్టను అని భీకరమైన శపథం చేసేశాడు. అంతే, దుర్యోధనుడి అతిపెద్ద అస్త్రం యుద్ధం మొదలవ్వకముందే పక్కకు తప్పుకుంది.
ఇది చాలదన్నట్టు భీష్ముడు ఇంకా కొన్ని వింతైన శపథాలు చేసి అందర్నీ షాక్కి గురిచేశాడు. నేను పాండవులను చంపనూ అన్నాడు. సరే అనుకుంటే శిఖండి అనే యోధుడు నాకు ఎదురుపడితే నేను నా ఆయుధాలు కింద పడేస్తాను అని ప్రకటించాడు. ఇవన్నీ వింటుంటే ఎలా ఉందంటే కావాలనే కౌరవ సైన్యం గెలుపు అవకాశాలను దెబ్బతీస్తున్నట్టే ఉంది కదా.
ఇక్కడే అందరికీ ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. తన కాలంలోనే గొప్ప యోధుడు, కౌరవ సైన్యానికి వెన్నెముకలాంటి భీష్ముడు ఎందుకిలా చేస్తున్నాడు? తనను తాను, తన సైన్యాన్ని ఎందుకు బలహీనపరుచుకుంటున్నాడు? వెల్, ఈ ప్రశ్నకు సమాధానం భీష్ముడి గతంలోపల దాగి ఉన్న ఒక ప్రతీకార కథలో ఉంది. భీష్ముడి ఈ వింత ప్రవర్తన వెనక ఉన్న కారణం తెలియాలంటే మనం అంబా అనే ఒక రాకుమారి కథ తెలుసుకోవాలి. నిజానికి దుర్యోధనుడికి సమాధానంగా భీష్ముడే స్వయంగా ఈ కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఈ మొత్తం కథకు, ఈ ప్రతీకారానికి బీజం పడిందిక్కడే. తన తమ్ముడు విచిత్రవీర్యుడికి పెళ్లి చేయడం కోసం భీష్ముడు కాశీ యువరాణులు స్వయంవరానికి వెళ్తాడు. అక్కడున్న రాజులందర్నీ ఒక్కడే ఓడించి ముగ్గురు రాకుమార్తెలు అంబ, అంబిక, అంబాలికలను బలవంతంగా ఎత్తుకొచ్చి హస్తినాపురానికి తీసుకొస్తాడు. ఆ కాలంలో క్షత్రియ ధర్మం ప్రకారం ఇది వీరత్వానికి ఒక గుర్తు.
కాని ఇక్కడే అంబ జీవితం మొత్తం తలకిందులైపోయింది. హస్తినాపురం వచ్చాక అంబ భీష్ముడితో చెప్తుంది, నేను అప్పటికే సాళ్వురాజును ప్రేమించాను అని. భీష్ముడు ఆమె మాటను గౌరవించి ఆమెను సాళ్వుడి దగ్గరికి పంపిస్తాడు. కాని సాళ్వుడేమంటాడంటే, నిన్ను ఇంకొకరు యుద్ధంలో గెలిచారు, అలాంటి నిన్ను నిన్ను పెళ్లి చేసుకోను అని అవమానించి పంపించేస్తాడు. సరే అని మళ్లీ హస్తినాపురానికొస్తే భీష్ముడేమో తన బ్రహ్మచర్యవ్రతం వల్ల ఆమెను పెళ్లి చేసుకోలేనంటాడు. ఇంక అంతే, అటు వెళ్లలేక ఇటు ఉండలేక అంబ జీవితం సర్వనాశనమైపోయింది. తన జీవితం ఇలా అవడానికి కారణం భీష్ముడే అని ఆమె గుండె ప్రతీకారంతో రగిలిపోవడం మొదలైంది. న్యాయం కోసం అంబ చేయని ప్రయత్నం లేదు. చివరకు ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళిందో తెలుసా? భీష్ముడికే విలువిద్య నేర్పిన గురువు సాక్షాత్తు పరశురాముడి దగ్గరికి. అంబ కథ మొత్తం విన్న పరశురాముడికి చాలా కోపమొస్తుంది. వెంటనే బయల్దేరి తన శిష్యుడైన భీష్ముడి దగ్గరికి వెళ్ళి, నువ్వు అంబను పెళ్లి చేసుకోవాల్సిందే అని ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒకవైపు భీష్ముడు, గురుదేవా, నేను నా బ్రహ్మచర్య ప్రతినను ఎట్టి పరిస్థితుల్లోనూ వీడలేను అంటాడు. మరోవైపు అంబ, నా జీవితం నాశనమైంది, నాకిక ప్రతీకారమే ముఖ్యమంటుంది. ఇదొక డెడ్లాక్ అన్నమాట, పరిష్కారం లేని సమస్య. దీంతో గురువుకి శిష్యుడికి మధ్య వాదన మొదలైంది. మాటలతో పనవ్వకపోయేసరికి గురు శిష్యుల మధ్య భీకరమైన యుద్ధం మొదలైంది. మామూలు యుద్ధం కాదు, దివ్యాస్త్రాలతో జరిగిన ప్రళయయుద్ధం. రోజుల తరబడి సాగింది. కాని ఎవరూ గెలవలేదు, ఎవరూ ఓడిపోలేదు. చివరికి దేవతలొచ్చి ఆ యుద్ధాన్ని ఆపాల్సొచ్చింది. అంటే చూడండి, సాక్షాత్తు తన గురువైన పరశురాముడే భీష్ముడి ప్రతినను ఆపలేకపోయాడు. ఇక మనుషుల వల్ల అయ్యే పనికాదని అంబకు అర్థమైపోయింది. ఆమె నేరుగా దైవాన్నే ఆశ్రయించింది. పరమశివుడి కోసం ఘోరమైన తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమవ్వగానే ఆమె కోరుకున్న వరం ఒక్కటే, భీష్ముడి మరణానికి నేనే కారణం కావాలి. శివుడు ఆ వరమిచ్చాడు. ఆ తర్వాత అంబ అగ్నిలోకి దూకి తన ప్రాణాన్ని త్యాగం చేసింది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. శివుడి వరముంది కదా, అది ఫలించింది. అంబ ప్రతీకారం ఒక కొత్త రూపంలో, ఒక కొత్త జన్మలో మళ్లీ పుట్టింది. మరి ఆమె ప్రతీకారం ఎలా రూపుదిద్దుకుందో చూద్దాం. ఆ శివుని వరం ప్రకారం అమ్మ ద్రుపద మహారాజు ఇంట్లో ఒక ఆడపిల్లగా జన్మించింది. కాని విధి చూడండి, ఆమెను శిఖండి అనే పేరు పెట్టి ఒక అబ్బాయిలా పెంచారు, యుద్ధవిద్యలన్నీ నేర్పించారు. యవ్వనం వచ్చాక ఒక రాకుమారితో పెళ్లి కూడా చేశారు. అప్పుడు అసలు నిజం బయటపడింది. ఆ అవమానం తట్టుకోలేక శిఖండి అడవికి పారిపోతోంది. అక్కడొక యక్షుడు కనిపిస్తాడు. అతంతో ఒక ఒప్పందం కుదుర్చుకుని తన స్త్రీత్వాన్ని ఆ యక్షుడికిచ్చి అతని పురుషత్వాన్ని తీసుకుంటుంది. అంతే, ఇప్పుడు శారీరకంగా కూడా పురుషుడిగా మారిన శిఖండి భీష్ముడిపై తన పగ తీర్చుకోవడానికి ఒక యోధుడుగా సిద్ధమయ్యాడు.
సో ఇప్పుడు మొత్తం పజిల్ సాల్వ్ అయింది కదా. భీష్ముడు యుద్ధంలో ఎవరితోనైతే పోరాడను అన్నాడో, ఎవరి ముందు ఆయుధాలు పడేస్తానన్నాడో ఆ శిఖండి మరెవరో కాదు, ఏళ్ల క్రితం తన వల్ల జీవితం నాశనమైన అంబ యొక్క పునర్జన్మ. తన గతం, తన విధి ఇప్పుడు తన ముందే ఒక యోధుడి రూపంలో నిలబడి ఉంది. సరే, ఇప్పుడు మళ్ళీ మనం కథలో వెనక్కు వద్దాం, కౌరవ శిబిరంలోకి, ఆ యుద్ధానికి ముందు రోజు రాత్రికి. ఇప్పుడు మనకర్థమైంది భీష్ముడి ఆ వింత శపథాల వెనుక ఎంత పెద్ద విషాదకరమైన కథ ఉందో. ఆ మీటింగ్లో దుర్యోధనుడు ఇంకో ప్రశ్న అడిగాడు, ఈ యుద్ధాన్ని మనం ఎంతకాలంలో ముగించగలమని. భీష్ముడేమో ఒక నెల పడుతుంది అన్నాడు. అశ్వత్థామ పది రోజులు అన్నాడు. ఇక కర్ణుడు లేచి తన అహంకారంతో కేవలం ఐదు రోజుల్లో పాండవ సైన్యాన్ని మొత్తం నాశనం చేసేస్తాను అని గొప్పగా చెప్పాడు. కర్ణుడి ఆ మాటలకు భీష్ముడు ఒక చిన్న నవ్వు నవ్వి చాలా పదునైన సమాధానమిచ్చాడు. కర్ణా, అర్జునుడి రథానికి కృష్ణుడు సారథిగా ఉన్నంతవరకు నీ గొప్పలు ఏవీ పనిచేయవు అని చెప్పాడు. పాండవుల అసలైన బలం అర్జునుడు కాదు, ఆ అర్జునుడిని నడిపిస్తున్న శ్రీకృష్ణుడు అని గుర్తుచేశాడు.
అదే సమయంలో పాండవుల శిబిరంలో కూడా ఇలాంటి చర్చే జరిగింది. అప్పుడు అర్జునుడు చెప్తాడు, తన దగ్గర పరమశివుడు ఇచ్చిన పాశుపతాస్త్రముందని, దాన్ని ప్రయోగిస్తే ఒక్క క్షణంలో యుద్ధం అయిపోతుందని. కాని సామాన్య సైనికుల మీద దాన్ని వాడకూడదనే నియమముంది అని కూడా చెప్పాడు. అంటే వాళ్ల దగ్గర ఎంత శక్తి ఉందో అంతకంటే ఎక్కువ నిగ్రహం కూడా ఉందని తెలుస్తుంది.
ఆ రాత్రి అలా గడిచిపోయింది. తెల్లవారింది. రెండు సైన్యాలు కురుక్షేత్రంలో ముఖాముఖిగా నిలబడ్డాయి. వాళ్ల ముందున్నవి రెండే దారులు, విజయమో వీరమరణమో. భీష్ముడి కథ, అంబకథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఒకవైపు తన ధర్మానికి తన ప్రతినికు కట్టుబడిన భీష్ముడు, మరోవైపు తనకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న అంబ. మరి వీళ్ళిద్దరిలో ఎవరిది నిజమైన గౌరవం, ఎవరిది సరైన మార్గం? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఈ కథలోని లోతైన అర్థాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం.